ఆయన మన బ్లాక్ వన్ ప్రెసిడెంట్ మన బర్రె సుబ్రహ్మణ్యం గారు, ఈ జైన్ గారు లింగ్విస్టిక్స్ చైర్మన్, బత్తిని చంద్రరావు గారు నగర ఎస్సీసీఎల్ చైర్మన్. ముఖ్యంగా వచ్చే వెనక్కి వెనక్కి వచ్చే పైకి వచ్చే దయ్యాల రాజు జిల్లా సెక్రటరీ ఎలా వచ్చాయి. ముఖ్యంగా ఈరోజు పత్రికా మీడియా సోదరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మొన్న పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో భారీ ఎత్తున సిఐఐ భాగస్వామి సదస్సు జరిగింది. చాలా సంతోషం. చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు కలిసి పదమూడు లక్షల కోట్ల రూపాయలు మరి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఆరు వందల పదమూడు ఎంఓయూల మీద సంతకాలు చేయించడం కూడా జరిగింది. మరి రాజమండ్రి ప్రజల యొక్క దౌర్భాగ్యం ఏంటో నాకు తెలియదు, కానీ ఈ ఎంపీగా పురంధేశ్వరిని ఎన్నుకోవటమే రాజమండ్రి ప్రజల దౌర్భాగ్యం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే పురంధేశ్వరి అనే ఆవిడ మన చంద్రబాబు నాయుడు గారికి మరదలు, చంద్రబాబు నాయుడు గారు పురంధేశ్వరి బావగారు, అలాగే లోకేష్ పురంధేశ్వరి గారి కొడుకు, చెల్లెలు కొడుకైనా అక్క కొడుకైనా కొడుకు కొడుకే, వీళ్ళిద్దరూ ఉన్నారు. మన రాజమండ్రికి ఏదో చేస్తుంది ఈవిడే అనే ఉద్దేశంతో రాజమండ్రి ప్రజలందరూ కూడా పురంధేశ్వరి గారిని ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది. ఈవేళ పదమూడు లక్షల కోట్ల పెట్టుబడుల్లో రాజమండ్రికి నాకు తెలిసి ఒక్క కోటి పెట్టుబడి కూడా లేదు. ఆరు వందల పదమూడు ఒప్పందాల్లో రాజమండ్రికి ఒక్క ఒప్పందం కూడా లేదు. అంటే రాజమండ్రి ప్రజలు మరి ఏ రకంగా కనిపిస్తున్నారో వీళ్ళకి నేనైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే రాజమండ్రిలో అన్ని వనరులు ఉన్నాయి. మూడు వందల అరవై ఐదు రోజులు గోదావరి నదిలో నీళ్లు ఉంటాయి, నీటికి కొరత లేదు. అలాగే బ్రహ్మాండమైన ఎయిర్పోర్ట్ ఉంది, రాజమండ్రి చక్కటి రైల్వే స్టేషన్ ఉంది. అలాగే ఒక డెబ్బై కిలోమీటర్లో మనకి కాకినాడ ఓడల రేవు ఉంది. మెట్ట ప్రాంతం మనకు కావాల్సినంత మెట్ట ప్రాంతం ఉంది ఇండస్ట్రీలు పెట్టడానికి. అన్ని విధాలుగాను మనకి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. ఒక ఇండస్ట్రీ పెట్టాలన్నా, ఒక ఏదైనా పబ్లిక్ సెక్టర్ ఏదైనా పెట్టాలన్నా సరే అనుకూలమైన పరిస్థితి ఉంది. అన్నీ ఉన్నాయి. అల్లుడి నోట్లో శని అన్నట్టు మనకి ఈ శని ఎవరో తెలియట్లేదు. పూర్వం ఒక డెబ్బై సంవత్సరాల క్రితం పేపర్ మిల్ పెట్టారు. ఆ పేపర్ మిల్ ఉంది. హార్లిక్స్ ఫ్యాక్టరీ కూడా పెట్టాడు నలభై యాభై సంవత్సరాల క్రితం. హార్లిక్స్ ఫ్యాక్టరీ కూడా చెప్తాడు ఎప్పుడు కూడా, నేను హర్యానా వెళ్ళిపోతాను, హర్యానా వెళ్ళిపోతాను అని మాట మాటకి అతను హర్యానా వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తాడు. అలాంటి రెండు తప్ప మిగతా అన్ని మూతపడిపోయినాయి మనకి. ఈవేళ స్పిన్నింగ్ మిల్ ఉండేది, ఐదు వేల మంది ఆరు వేల మంది స్పిన్నింగ్ మిల్లో పనిచేసేవారు, మూతపడ్డది. అల్యూమినియం ఇండస్ట్రీ పదివేల మంది పనిచేసేవారు, మూతపడ్డది. అలాగే సిరమిక్ ఇండస్ట్రీ ఆసియాలోనే నెంబర్ వన్, మారంపూడి సెంటర్ అంతా సిరమిక్ ఇండస్ట్రీస్ ఉంది, ఆసియాలో నెంబర్ వన్ గా ఉండేది, అవన్నీ మూతపడ్డాయి. గోదావరి సిరమిక్స్ మూతపడింది. క్వారీ ఏరియాలో మరి పదిహేను వేల మంది క్వారీల్లో పనిచేసేవారు, అవి మూతపడ్డాయి. అలాగే క్రషర్స్ వాటిలో పదివేల మంది పనిచేసేవారు, అవి మూతపడ్డాయి. మొత్తం రాజమండ్రిలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్ని మూతపడ్డాయి. మనకి మిగిలిందల్లా ఒక్క పేపర్ మిల్లు. అది పొల్యూషన్ వస్తున్నా సరే భరించి మనం అందరం కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నాం అంటే మిగిలింది ఇది ఒకటే, దీన్నన్నా మనం కాపాడుకోవాలని చెప్పి కంటిన్యూ చేస్తున్నాం. మరి అనేక మంది ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వచ్చారు. నేను అది చేశాను ఇది చేశాను అంటాడు తప్ప ఎవడో రాజమండ్రి ఒక ఇండస్ట్రీ కానీ ఒక ఎంఓఈ కానీ ఒక కోటి రూపాయలు పెట్టుబడి తెచ్చిన నాయకుడు ఎవడో కూడా లేడు. ఈ నాయకులకి ఎంతసేపు ఏంటంటే పదవి రాగానే సాయంత్రం అయ్యేసరికి ఇసుక ర్యాంపులో ఎంత వచ్చింది, బ్రాందీ షాపుల దగ్గర నుంచి కలెక్షన్ కరెక్ట్గా వచ్చిందా లేదా, గ్రావెల్ ఎన్ని రోజులు లోన్లు ఇవాళ గ్రావెల్ వెళ్ళింది, దాంట్లో డబ్బులు వచ్చినాయా లేదా, లేకపోతే మట్టి తోలగాల్లో వచ్చినాయా లేదా. ముఖ్యంగా సెటిల్మెంట్స్ ఈవేళ రాజమండ్రిలో సెటిల్మెంట్స్ విపరీతంగా పెరిగిపోయింది. ఆ సెటిల్మెంట్స్ లో డబ్బులు కరెక్ట్గా వచ్చినాయా లేదా వసూలు చేసి ఇదే తప్ప రాజమండ్రి ఒక ఇండస్ట్రీ తీసుకొద్దాం, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేద్దామని ఏ రాజకీయ నాయకుడు ఆలోచించలేదు. మరి అన్ని వసతులు అన్ని వనరులు ఉన్న ఈ రాజమండ్రి నగరానికి దరిద్రం ఏంటి అనేది మాకు అర్థం కావట్లేదు. ఈ మధ్య కాలంలో సెటిల్మెంట్లు మరీ దారుణంగా పెరిగిపోయింది. సెటిల్మెంట్లు చేసే విషయంలో మాత్రం వైసీపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు కుమ్మక్క అయిపోయి ఈ సెటిల్మెంట్లు చేస్తారు. రీసెంట్ గా ఒక పత్రికా సోదరుడికి జరిగిన అన్యాయం పత్రికా సోదరులందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఆనాలంకటప్ప రోడ్లో బ్రదర్ చర్చి తర్వాత ఒక రెండు ఇల్లులు ఉంటే ఒక ఇంట్లో ఒక ప్రెస్ రిపోర్టర్ ఉండేవాడు గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి. ఆ పక్కనే ఒక ఫ్యామిలీ ఉండేవారు.
ఆ ఫ్యామిలీ వృద్ధులైపోయారు. వాళ్ళకి అన్ని కావాల్సినన్ని ప్రెస్ రిపోర్టర్ చూస్తుంటే ఆ వృద్ధ ఫ్యామిలీలో మగతను చనిపోతే ఆడవాడికి బోధకాలు, ఆవిడకి అన్ని సఫారీలు చేసి ఆవిడ వీళ్ళ ఇంట్లో పెట్టుకుని చూస్తే ఆవిడ ఆవిడకు ఉన్నటువంటి రెండు వందల ముప్పై నాలుగు గజాల స్థలాన్ని ఈ ప్రెస్ రిపోర్ట్కి వీలునామా రాసి రిజిస్టర్ చేసింది. ఈ విషయం తెలిసి ఆవిడ చనిపోయిన వెంటనే తెలుగుదేశం నాయకుడు, వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఒక బీజేపీ మహిళా నాయకురాలు కలిసి ఆవిడికి వరుసకి కొడుకయ్యే వాడిని ఒకడిని తీసుకొచ్చి వాడికి దొంగ వీలునామా సృష్టించి అనాథరైజ్డ్గా అన్రిజిస్టర్డ్గా ఉన్న వీలునామాని అతని ద్వారా వేరే వాళ్ళకి అమ్మినట్టుగా వాళ్ళలోనే ఒకళ్ళకి అమ్మించి మళ్ళీ అతను ఈ బీజేపీ నాయకురాలకి అమ్మినట్టు రిజిస్ట్రేషన్ చేయించారు. వెళ్ళి ఆ స్థలంలో ఇల్లు పడగొట్టి పునాదులు వేస్తున్నారు. అసలు అన్రిజిస్టర్డ్ వీలునామా ఏ రకంగా చెల్లుతుంది? రిజిస్టర్డ్ వీలునామా ఉండగా అన్రిజిస్టర్డ్ వీలునామా చెల్లదు. ఆల్రెడీ ఆవిడ బతికుండగానే రిజిస్ట్రేషన్ చేసింది. మరి దాన్ని అతను అందరికీ చెప్పుకుంటున్నాడు. పాపం పోలీసులకి చెప్తే పోలీసు వాళ్ళు అధికార పార్టీతో మేము ఏం గొడవలు పడతామండి, ఇదంతా సివిల్ మ్యాటర్ అని వాళ్ళు చెప్తున్నారు. సాధారణంగా ఒక కాకి చచ్చిపోతే వంద కాకులు అరుస్తాయి. కానీ ఒక పత్రికా విలేకరులకు అన్యాయం జరిగితే పత్రికా విలేకరులు కూడా ఎవరు మాట్లాడట్లేదు. ఎందుకంటే ఈ ప్రజాప్రతినిధులతోటి అధికార పార్టీ వాళ్ళతో మనకెందుకు గొడవ అని ఎవరికారు మాట్లాడలేదు. దానివల్ల అవతల బీజేపీ నాయకురాలు కానీ, తెలుగుదేశం నాయకుడు కానీ, వైసీపీ నాయకుడు కానీ పొందిన లబ్ధి ఏంటంటే గజం లక్ష రూపాయలు ఉంది అక్కడ, రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల లబ్ధి పొందారు వాళ్ళు. ఎట్ టైం ఒక స్ట్రోక్ తోటి. ఎన్నాళ్ళ ప్రెస్ వారు ఎలాగా మైకులు ఎట్టుకుని కెమెరాలు ఎట్టి తిరిగితే రెండు కోట్ల ముప్పై లక్షలు వస్తాయి. వాళ్ళు ఒక స్ట్రోక్ తోటి సంపాదించి పాడేశారు. ఇటువంటి సెటిల్మెంట్లు రాజమండ్రిలో చాలా జరుగుతున్నాయి. మరి దాని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా అమ్మ పురంధేశ్వరి గారు, మీరు రాజమండ్రికి ఏయో కొన్ని ఇండస్ట్రీస్ తీసుకురండి, ఈ రాజమండ్రి ప్రజల దౌర్భాగ్యాల నుంచి కాపాడమని చెప్పి పురంధేశ్వరి గారిని కోరుతున్నాడు.
ఎవరైనా ప్రెస్ కావాలి మాకేం ఎవరైనా ప్రెస్
ఆ మీ అందరూ తెలుసు, అందరు తెలుసు, మనం చెప్పకూడదు.
పేరు చెప్పండి. ప్రెస్ పేరు
మీ అందరు తెలిసి అంటే ఎవరు తెలియదు ఇందులో చెప్పండి. అందరు అందరి దగ్గరికి వెళ్ళాడు. ఆఖరికి మేడసీ దగ్గర కూడా వెళ్ళాడు అతను, నా దగ్గర కూడా వచ్చింది.
తెలియదు సార్, ప్రెస్ క్లబ్లో చెప్తే కదా ఎవరు తెలుసు. అలా ఎవరు మీకు చెప్పింది ఎవరు? ఎవరండి? నిజంగా తెలియదండి.
ఆ?